రైట్, బ్లాక్ బస్టర్ కొట్టారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు congratulations.
Thank you. Thank you so much.
అసలు నిజంగా ఒక మా తేజ సజ్జా మూవీ అనేటప్పటికి ఏంటంటే అందరూ కూడా ఆ లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉంటాయి. ఆ గ్రాఫిక్స్ కానీ, ఎందుకంటే హనుమాన్ నుంచి చేంజ్ చేసేసారు ఆడియన్స్ పర్స్పెక్టివ్ కానీ ఇండస్ట్రీ పర్స్పెక్టివ్నే చేంజ్ అయిపోయింది ఒక్క సినిమాతో.
హ్మ్. హ్మ్.
వస్తున్న సినిమా ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు ఆ మిరాయికి సంబంధించి ఎప్పుడైతే గ్లిమ్స్ కానీ లేదంటే ట్రైలర్స్ కానీ రిలీజ్ చేశారో అప్పటి నుంచి హైప్ బాగా క్రియేట్ అయింది.
హ్మ్. యాహ్!
ఆ క్రియేట్ అవ్వడం అదే గ్రాఫ్ అట్లానే మెయింటైన్ చేశారు.
హ్మ్.
ఈరోజు బ్లాక్ బస్టర్ కొట్టారు.
యాహ్!
ఇప్పుడు బ్లాక్ బస్టర్ కొట్టిన మిరాయిలో త్రూ అవుట్ ఉన్నారన్న మీరు.
యాహ్! అవును.
సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా, క్లైమాక్స్ వరకు కూడా మీరు స్క్రీన్ మీద ఉన్నారు, హీరోతో ఉన్నారు. అండ్ ఫస్ట్ మీకు ఎలా అనిపించింది అంటే తేజ సజ్జాతో వర్క్ చేయడం అనేది ఎలా అనిపించింది త్రూ అవుట్ మూవీలో?
గుడ్ లెర్నింగ్ ఎక్స్‌పీరియన్స్ నాకు.
ఓ
యాహ్! అంటే తేజ గారు చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగారు యాక్చువల్‌గా ఆయన.
ఇండస్ట్రీయే పెంచింది ఆయన్ని ఒక రకంగా చెప్పాలంటే.
సో, ఆయనతో కలిసి యాక్ట్ చేసేటప్పుడు చిన్న చిన్న విషయాలు కూడా అంటే కోఆర్డినేట్ చేసుకునే దాంట్లో గాని, ఏదన్నా ఆయనకనిపిస్తే <smacks lips> bro ఇలాంటిది ఇలాంటి చేయండి బావుంటదిది. అలాంటి సజెషన్స్ ఉంటాయి.
ఓహో!
ఓహ్! చేసుకునేటప్పుడు ఆ టైమింగ్ చూసుకోవడం గానీ, ఆయన పర్టిక్యులర్‌గా ఆయన చాలా సీన్స్‌లో పెర్ఫార్మ్ చేసేటప్పుడు పక్కనే కూర్చొని చూస్తా ఉంటానన్నమాట. <smacks lips> చిన్న చిన్న మైన్యూట్ ఎక్స్‌ప్రెషన్స్ అలాంటివి కొన్ని చాలా బావుంటాయి ఆయన దగ్గర.
హ్మ్. హుహు.
సో, నాకు లెర్నింగ్ ఎక్స్‌పీరియన్స్ సూపరుంది. అంటే సినిమాలో ఇంకా ఆయన ఒక్కళ్ళనే కాదు, చాలామంది పెద్ద పెద్ద యాక్టర్‌లందరితో కలిపి వర్క్ చేయడం వల్ల చాలా ఎక్కువ నేర్చుకోవడానికి స్కోప్ దొరికింది నాకు.
ఓహ్!
ఎవ్రీ మూవీలో ఏదో ఒకటి నేర్చుకుంటానే ఉంటాం. ఈ సినిమాలో ఆల్‌మోస్ట్ అందరూ లైబ్రరీ లాంటి యాక్టర్‌లందరూ ఉన్నారు.
అవును.
సో, చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ నాకది.
సూపర్. సూపర్ అండి. ఆహ్, జగపతి బాబు గారు, ఆయన గురించి చెప్పాలంటే అసలు చాలా గ్రేట్ ఆర్టిస్ట్ ఆయన. జగపతి బాబు గారు ఇందులో ఒక మంచి కీ రోల్ ప్లే చేశారు.
అవును.
ఆయనతో అంటే మీ సీక్వెన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి కదండీ.
హ్మ్.
మీరు సినిమా చూడలేదయితే?
చూసాను నేను సినిమా చూసాను.
ఆ! మరి
అంటే నేననేది ఆహ్, కొన్ని ఎడిటింగ్‌లో పోతా ఉంటాయి. నెక్స్ట్ క్వెషన్‌కి ఏంటంటే కొంచెం లీడ్‌కి అనమాట ఇది.
ఓహో! ఓకే. ముందే ప్రిపేర్ చేస్తున్నారా?
నెక్స్ట్ <laughs> థర్డ్ క్వెషన్ వచ్చేటప్పటికి ఎడిటింగ్‌కి సంబంధించి వస్తది.
ఆహా! ఓకే. ఆహా! ఓకే. ఓకే.
<laughs> అలాగా.
<chuckles>
ఆ! అలాగా అంటే ఆయనతో ఉన్న మీ కన్వర్జేషన్ ఏంటంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత, అదే ఆయన ప్లేస్‌కి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన కన్వర్జేషన్స్ గాని వీటిలో ఉన్నారు మీరు.
హ్మ్. అవును.
హ్మ్. అలా కాకుండా ఆయనతో మీకు ఏమైనా కనెక్షన్ అంటే ఆహ్, సీన్స్ ఏమైనా ఉన్నాయా డైరెక్ట్?
డైరెక్ట్‌గా అంటే పర్సనల్‌గా డైలాగ్ టు డైలాగ్ కన్వర్జేషన్ లేదు.
హ్మ్.
బట్ హీరో గారికిను, జగపతి బాబు గారికి జరిగేటప్పుడు మేమందరం అక్కడే ఉంటాం అనమాట.
అవును. అవును.
సో, అట్లా ఉంది తప్పించి పర్టిక్యులర్‌గా ఇంటరాక్షన్ లేదు సీన్స్‌లో.
ఓకే. రైట్. అంటే ఎందుకంటున్నానంటే చాలా వరకు సీన్సు ఆహ్, మూవీ మనం ఎక్స్‌పెక్ట్ చేసింది అంటే మనం అనుకుని చేసేది ఎలా ఉంటదంటే ఆహ్, రన్ టైమ్ అనేది పెరుగుతుంది. దాన్ని చాలా ట్రిమ్ చేసుకుంటూ, కట్ చేసుకుంటూ ఇట్లా వచ్చేస్తారు.
యాహ్!
చాలామంది ఆర్టిస్ట్‌లు ఆహ్, ఉన్న స్కోప్ కూడా పోతదనమాట దాని మీద. ఎందుకంటే చాలామంది లేచిపోయిన వాళ్ళు కూడా ఉంటారు ఆ సీన్స్.
యాహ్!
అలా కూడా ఉంటది. మీరు త్రూ ఔట్ ఉన్నారు కదా!
హ్మ్.
అలాగే మీకు కన్వర్జేషన్‌లో ఏమైనా అట్లాంటివి ఏమైనా తీసేసారా? డిలీట్ చేసారా? అని చెప్పన్నట్టుగా ఆయనతో.
చిన్న చిన్నయి ఆఫ్‌కోర్స్ డెఫినిట్‌గా పోతాయి.
ఎందుకంటే
అంటే ఫ్లో చూసినప్పుడు లేదంటే రన్ త్రూ చూసినప్పుడు కొన్ని కొన్ని సీన్స్ మనకి అంటే రాసుకున్నప్పుడు గానీ, షూట్ చేసేటప్పుడు గాని అన్నీ బావుంటాయి.
ఆ! హ్మ్.
కానీ ఫ్లోలోకొచ్చిన తర్వాత చాలా సీన్స్ ఏంటంటే ఇది చెప్పకపోయినా కూడా మ్యాటర్ అండర్‌స్టూడ్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆడియన్స్ కూడా చాలా వే అహెడ్ అయిపోయారు.
ఓకే.
ఆలోచించే విధానంలో, చూసే విధానంలో.
హ్మ్.
సో, ఆ ప్రాసెస్‌లో కొన్ని సీన్స్ ఆటోమేటిక్‌గానే ఎగిరిపోతుంటాయి.
హ్మ్.
అట్లా ఒకటి రెండు జరిగినాయి గానీ మెజారిటీ అంతా ఉన్నాయి.
ఎందుకని అంటున్నానంటేనా, మీరు గెటప్ శ్రీను గారు హీరోకి ఫ్రెండ్స్.
<clears throat> Yeah!
Getup Srinu గారు ఫుల్ ఫన్ జనరేట్ చేస్తా ఉంటారు.
అవును.
సేమ్ టైమ్ మీరు కూడా ఆయనకి సపోర్టింగ్ ఉండి ఆయన్ని ఒక అంటే మీ స్క్రీన్ నేమ్ వచ్చే అందులో వచ్చేటప్పటికి మ్యాప్.
మ్యాప్. యాహ్!
మీరు మ్యాప్ అంటే ఆయనకి గైడెన్స్ ఇస్తా ఉంటారనమాట.
హ్మ్.
ఎ ఎలా మనం ఎక్కడికి ఎలా వెళ్ళాలి, ఏంటి, ఎలా రీచ్ అవ్వాలి, ఇవన్నీ కూడా
ఆ! ఎక్కడికెళ్ళాలన్నా దారులు వీడికి బాగా ఎక్కువ తెలుసనమాట.
తెలుసు అని చెప్పని మిమ్మల్ని అడగడం కూడా అడుగుతారు. ఎక్కడి నుంచి ఏదో అడ్రస్ అడుగుతారు మిమ్మల్ని.
అవును. అవును. <chuckles>
అడిగితే మీరు చెప్తారు ఇలా ఈ బస్సు ఎక్కొచ్చు, లేదా ఇటు నుంచి ఈ రూ- రెండు రూట్లోంచి వెళ్ళొచ్చు అని చెప్పి అన్నట్టుగా మిమ్మల్ని అడుగుతాను.
అవును.
ఇక్కడ ఇద్దరు మీ ఇద్దరు కూడా కన్వర్జేషన్ అంటే మీ ఇద్దరు క్యారెక్టర్ వచ్చేటప్పటికి ఫన్ జనరేట్ చేయడానికి కానీ లేకపోతే ఎంగేజింగ్ చేసే క్యారెక్టర్స్ కదా. అక్కడ ఎవరున్నా కానీ అపోనెంట్ ఇప్పుడు హీరోకి ఎవరున్నా కానీ అక్కడ కూడా ఏమైనా ఫన్ జనరేట్ చేస్తారని. ఎందుకంటే అప్పటి వరకు ఒక లైన్ నడిచింది మీది. ఎప్పుడైతే గెటప్ సీన్ గారు జగపతి బాబు గారి ప్లేస్కి వచ్చిన తర్వాత ఆయన కాస్ట్యూమ్ మార్చారు.
హ్మ్. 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 అవును.
ఆయన కాస్ట్యూమ్ మార్చేసి అక్కడ ఆయన కూడా ఒక సాధువులాగా కనిపిస్తాడు.
<chuckles>
అరే నేను రా అని చెప్పని అంటారు కదా మీతో.
అవును. అవును.
సో అక్కడ మీరు ఏమైనా కొన్ని అంటే సీన్స్ ఏమైనా చేస్తారేమో అని చెప్పని ఎక్స్పెక్ట్ చేసాం మేము.
ఓకే.
అక్కడ అందరూ అఘోరాలు ఉన్నారు కదా, అక్కడ కూడా ఏమైనా ఫన్నీగా ఏమైనా కామెడీ ఏమైనా జనరేట్ చేశారేమో అని చెప్పన్నాడు.
అవును. అవును. అవును.
ఎందుకంటే మీ ఇద్దరు క్యారెక్టర్లు కూడా కొంచెం ఆటగాతనంగానే ఉంటాయి. మీ ఇద్దరు కూడా కన్వర్జేషన్ కానీ, జ శ్రీను గారిది కానీ మీది కానీ, ఈయనది ఒక రకంగా ఉన్నా కానీ మీ ఇద్దరు మాట్లాడుకునే విధానం కానీ, మీదంతా కాపీ బిజినెస్ కదా, ఫస్ట్ కాపీ బిజినెస్ కదా.
<laughs> అవును.
ఆ కన్వర్జేషన్లో అక్కడ కూడా ఏమైనా ఫన్ జనరేట్ చేశారేమో అని చెప్పి అన్నట్టుగా నేను అడిగాను అనమాట.
ఫన్ జనరేట్ చేయడానికి ఆహ్, డైరెక్టర్ గారు రాసుకుని డిజైన్ చేసిన క్యారెక్టర్స్ రెండు కూడా ఇది మా రెండు క్యారెక్టర్స్ కంప్లీట్ కామెడీ క్యారెక్టర్స్ కాదు. అంటే పర్టిక్యులర్‌లీ నాది కొంచెం అమాయకుడిగా ఉండి ఇలా ఉండే క్యారెక్టర్ కానీ కామెడీ చేయాలి అని ఉండే క్యారెక్టర్ లాగా అయితే కాదు అసలుకి.
మ్మ్.
ఎందుకంటే మీరు చూస్తే మధ్యలో ఒక సీన్లో కూడా సీను పిలిచి చెప్తారు ఇలాగా, ఏంటి ఇలా ఇలా అంటున్నాడు, మనం ఏదో ఒకటి చేసి ముందు అమ్మాయిని ఇక్కడి నుంచి పంపించేయాలి అని మాట్లాడినప్పుడు కూడా చాలా జెన్యున్గా అదేంటి ఇలా చెప్పాడు కదా, మనం ఎందుకు అలా చేయాలి, వీడికి ఇవన్నీ ఏంటంటే కొంచెం ఆ ఇన్నోసెన్స్ అదంతా ఉంటుంది.
మ్మ్. అవును ఇన్నోసెంట్గా.
రూట్ మ్యాప్స్ వీటిల్లో వీడు కొంచెం ఉంటాడు, స్ట్రాంగ్ ఉంటాడేమో కానీ మిగతా విషయంలో వీడు అంత స్ట్రాంగ్ ఏం కాదు.
ఓకే.
సో దానివల్ల ఆ ఇన్నోసెన్స్ ఉంటుంది వీళ్ళు ఎక్కువ.
మ్మ్.
కాబట్టి ఇప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత ఈయన వచ్చాడనే విషయం మాకు తెలియదు, ఎందుకంటే మాకు చెప్పలేదు కదా నేను వస్తున్నాను సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పాను.
మ్మ్. మ్మ్. అవును అవును.
వచ్చి చూసేటప్పటికి మాకు తెలియనికుండా వచ్చారు కాబట్టి గెటప్ అదంతా మార్చుకొని వచ్చి కూర్చున్నారు అక్కడ.
మ్మ్.
మేము చూసినప్పుడు ఫస్ట్ ఒక చిన్న షాకు, ఎగ్జైట్మెంట్, అమ్మ మమ్మల్ని అంటే నేను రానన్నాడు బట్ స్టిల్ ఏదో రకంగా వచ్చాడు మా దగ్గరికి అన్న చిన్న హ్యాపీనెస్ ఉంటుంది, అది ఆ ఫేస్లో కనిపిస్తుంది మా దగ్గర.
ఓకే.
తర్వాత అక్కడి నుంచి మళ్ళీ స్ట్రైట్గా పాయింట్లోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఎక్కువ స్కోప్ లేదు అక్కడ ఫస్ట్.
ఓకే, అంటే అక్కడ జ- ఉంటే బాగుండేదేమో అని మేము ఎక్స్పెక్ట్ చేసాం.
ఓకే, అంటే కంప్లీట్ కామెడీ ఫిల్మ్ అంటే మీరు చెప్పినట్టు పెట్టుండేవాళ్ళేమో.
కొంచెం అక్కడ సీరియస్ సిచ్యువేషన్ కదా.
యా.
ఓకే, అంటే వెనకాల కామెడీ ట్రాక్ నడుస్తూనే ఉంది, ఎవరో వాళ్ళు మిమ్మల్ని సీను వాళ్ళ పోలీసులు తీసుకొస్తారు, అది నడుస్తూనే ఉంది ఓ పక్కన, మీది సీరియస్ గా మీది నడుస్తూనే ఉంది.
ఎగ్జాక్ట్లీ, పోలీసులు ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అంటే మీరు ఇంకా ఏమైనా జనరేట్ చేశారేమో అని చెప్పని
లేదు లేదు లేదు. అక్కడ ఏమి డిలీట్ అయిపోవడాలు ఏం జరగలేదు అలా.
ఓకే సార్, మీరు ఒకటి ఇంగ్లీష్ లో డైలాగ్ చెప్తారు, ఏ ఆపరా నీ ఇంగ్లీష్ అది
అది ఫ్లోలో దొరికి దొరికినట్టు చెప్పుకుంటూ వెళ్ళడం మొత్తం అంటే ఇరిటేట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అవతల వాడిని. అది చెప్పినప్పుడు ఏ చెయ్యి ఆపండి.
గుర్తుందా సార్ మీకు అది?
మళ్ళీ ఒకసారి చూసుకోవాలి అది డైలాగ్, ఎందుకంటే చాలా ఆన్ స్పాట్ లో చాలా అనుకొని రాసుకొని చేసింది అది.
అవునా? ఆహాహా. ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.